ఈ నెల ఇరవై నాలుగు నుంచి AP Assembly సమావేశాలు జరగనున్నాయి. ఈ నెల ఇరవై ఆరు వరకు మూడు రోజుల పాటు జరగనున్న సెషన్స్ లో ముందుగా ప్రొటెం స్పీకర్ ఎన్నికుంటుంది. ఆ తర్వాత నూతన శాసనసభ్యుల ప్రమాణ స్వీకారం చేస్తారు. వాళ్లంతా కొత్త స్పీకర్ ని ఎన్నుకుంటారు. అసెంబ్లీకి ముందే మొదటి కేబినెట్ భేటీ ఉంటుంది. ఇందులో అసెంబ్లీలో అనుసరించాల్సిన విధానాలపై మంత్రులకు చంద్రబాబు దిశానిర్దేశం చేయనున్నారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత జరగనున్న తొలి సమావేశాలు కానుండటంతో నూతన ఎమ్మెల్యేలు, మంత్రులకు సీఎం చంద్రబాబు పలు సూచనలు చేయనున్నారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలపై ప్రధాన పార్టీలు సమావేశాలు నిర్వహించనున్నాయి. ఇటు మాజీ సీఎం జగన్ కూడా ఎమ్మెల్సీలకు దిశానిర్దేశం చేశారు. ఇక ఎమ్మెల్యేలకు కూడా తగిన సూచనలు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు. విజయ్ చంద్రన్,
సుమా, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఇరవై నాలుగవ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. మూడు రోజుల పాటు సమావేశాలు నిర్వహించాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లుగా మనకు సమాచారం అందుతూ ఉంది. ఇరవై నాలుగవ తేదీన ఈ ప్రధానంగా చూస్తే కనుక ఈ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది. అంతకు ముందుగా ప్రొటెం స్పీకర్ ఎంపిక ఉంటుంది. ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం తర్వాత ఆ స్పీకర్ ఎన్నుకోవడం జరుగుతుంది. ఈ అసెంబ్లీ సమావేశంలో ప్రధానంగా ఎటువంటి కార్యక్రమాలతో ముందుకెళ్తుంది అనే విషయాన్ని అయితే కనుక ప్రభుత్వానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలియజేయనున్నారని చెప్పొచ్చు. అయితే ప్రధాన ప్రతిపక్షం లేనందువల్ల ప్రతిపక్ష హోదాలో జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో వైఎస్ఆర్సీపీ అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతుంది. ఈ ఎమ్మెల్యేల ప్రమాణ స్వీకారం ఉన్నందున పదకొండు మంది ఎమ్మెల్యేలతో అయినటువంటి ఈ వైసీపీ ఈ సమావేశాల్లో ఎంతవరకు ఈ ప్రభుత్వాన్ని ఎదుర్కొంటుందనేటువంటి ఒక ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. ప్రధానంగా అధిక బలం ఉన్నటువంటి కూటమి ఎమ్మెల్యేలు ఎక్కువగా సమయం కేటాయించ కేటాయించే అవకాశం ఉంటుంది. సభ్యుల సంఖ్య తక్కువగా ఉన్నందున వైసీపీకి మాట్లాడే అవకాశం కూడా తక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రతిపక్షం నుంచి ఎటువంటి ప్రశ్నలు ఎదురవుతాయనేది కూడా మనము కొంత ప్రశ్నార్థకంగా మారిందని చెప్పొచ్చు. ఎందుకంటే సభ్యుల సంఖ్యను బట్టి అసెంబ్లీలో మాట్లాడే పార్టీకి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో కేవలం పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. అంతేకాకుండా ప్రతిపక్ష హోదా కూడా లేదు. ఈ నేపథ్యంలో ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైసీపీ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటుంది అనే విషయం అయితే కనుక సర్వత్రా చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. ఈ సమావేశాలకు ముందుగా సాధారణంగా అసెంబ్లీ సమావేశాలకు ముందుగా కేబినెట్ సమావేశం ఉంటుంది. కేబినెట్ సమావేశంలో అసెంబ్లీలో ఏవైతే కనుక నిర్ణయాలు తీసుకుంటారో, ఎటువంటి బిల్లులు ప్రవేశపెడతారనే దాని మీద నిర్ణయం తీసుకో కేబినెట్ ఆమోదం పొందాల్సి ఉంటుంది. అయితే ఈ సమావేశాలు ప్రధానంగా పెద్దగా బిల్లులు అయితే ప్రవేశపెట్టే అవకాశం లేదని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు ఏవైతే కనుక ఐదు ఫైల్ ఐదు ఫైళ్ళ మీద సంతకం చేశాడో దానికి సంబంధించినటువంటి అసెంబ్లీ ఆమోదం అయితే కనుక పొందే అవకాశం ఉందని చెప్పొచ్చు. ఇంత అంతేకాకుండా ఇతర మంత్రులు ఎవరైతే ఫస్ట్ సైన్ చేయడం జరిగిందో దానికి సంబంధించిన ఫైళ్ళకు సంబంధించినటువంటి వ్యవహారం మీద కూడా అసెంబ్లీలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.
Thank you Vijay Chandran.